BODHI ప్రేక్షకులకు మరియు ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. రేపటి నుంచి కార్తీక మాసం ప్రారంభం కాబట్టి ప్రేక్షకులందరికీ కూడా ముందస్తుగానే కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం ప్రారంభం అవుతుంది అంటే మా స్వగ్రామం రాచపల్లిలో ఒకటే కోలాహలం. కార్తీక మాసానికి రాచపల్లికి సంబంధం ఏటా అని చెప్పి మీరు అనుకోవచ్చు. మా స్వగ్రామంలోనే ఒక మహత్తరమైన దేవాలయం ఉంది అన్న సంగతి తెలుగు రాష్ట్రాల నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్న తీరుతెన్నులు చూస్తుంటే మా స్వగ్రామం ఎంత పుణ్యభూమి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంటుంది. మా స్వగ్రామం రాచపల్లి అనేది పూర్వపు తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడుకు ఆనుకుని కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్ర అరుణాచలంగా ప్రసిద్ధి చెందిన శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయం మా గ్రామంలో ఇటు రాజమండ్రి నుంచి వస్తుంటే ప్రత్తిపాడు దాటిన వెంటనే, అదేవిధంగా విశాఖపట్నం నుంచి వస్తుంటే ధర్మవరం దాటిన వెంటనే ఆ మధ్యలో రాచపల్లి జంక్షన్ అని చెప్పి ఒక జంక్షన్ ఉండడం, అక్కడ కేవలం 150 మీటర్ల దూరంలో ఈ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం ఉండడం జరిగింది. అరుణాచలేశ్వర స్వామి ఆలయ వ్యవస్థాపకులు రాముడు, లక్ష్మణుడు ఇద్దరు కూడా కవలలు. ఆ స్వాములిద్దరూ కూడా గత 3.5 దశాబ్దాలుగా వాళ్ళ ఒక ఆధ్యాత్మిక వైభవాన్ని తీసుకురావడమే కాకుండా రాచపల్లి యొక్క పేరు ప్రఖ్యాతులు ఈ రోజున అనేక దశ దిశలకు వెదజల్లింది అంటే రమణ మహర్షి యొక్క ఆశీస్సుల లేదా ఈ స్వాముల యొక్క కృష లేదా స్థల వైభవం అనేది మీరు వచ్చి చూడాలి తప్ప నేను చెప్పలేను. ఇక కార్తీక మాసంలో కోలాహలం ఏమిటి అంటే రేపటి నుంచి కార్తీక మాసం పూర్తయ్యే వరకు అంటే 22/10/2025 నుంచి 21/11/2025 వరకు ప్రతిరోజు ఉదయం 4 గంటలకి అరుణాచలేశ్వర స్వామి ఆలయం వద్ద నగర సంకీర్తన ప్రారంభమై అక్కడి నుంచి భక్తులంతా కూడా నడుచుకుంటూ రాచపల్లి గ్రామం రావడం, రాచపల్లిలో ప్రధాన వీధులన్నీ కూడా సంకీర్తన చేసుకుంటూ తిరగడం, ఆ సంకీర్తన చేసేటప్పుడు వాళ్ళ పాటలకి భజనలకి ముందుగా ఒక గోమాతను కూడా పెట్టి ఆ గోమాతను అలంకరించి ఆ గోమాత వెనకాల వాళ్ళ నగర సంకీర్తన చేస్తుంటే అనిపిస్తూ ఉంటుంది. ద్వాపర యుగంలో గోకులంలో కృష్ణుడు ఆయన యొక్క భక్తులు ఎలా తిరిగారో మనం చూడలేదు, కానీ మళ్ళీ అలాంటి స్థితే మాకు ఈ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం వల్ల వచ్చింది అని చెప్పి నా మనసులో ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను. సహజంగా నాకు మా స్వగ్రామం రాచపల్లి అంటేనే విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమకు మరింత శోభన చేకూర్చేలా ఈ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం రావడం కూడా మరింత ఆనందకరం, గర్వకారణం. చాలామంది ఫ్రెండ్స్ నన్ను అడుగుతుంటారు, మీ ప్రత్తిపాడు దగ్గర ఒక టెంపుల్ ఒకటి ఉందండి, అరుణాచలేశ్వర టెంపుల్, అది మీకు తెలుసా అని. అది ప్రత్తిపాడు దగ్గర కదండి, మా ఊర్లో టెంపుల్ అని చెప్పి నేను సగర్వంగా చెప్తుంటాను. కాబట్టి రేపటి నుంచి నెలల పాటు నగర సంకీర్తనతో పాటు భక్తుల కోలాహలం కూడా ఒక్కొక్కసారి మా ఊరు నుంచి ప్రత్తిపాడు రావాలంటే ఆ దేవాలయం దగ్గర ట్రాఫిక్ జామ్ కూడా జరిగే సంఘటనలు అనేకం ఉంటుంటాయి. ఏది ఏమైనా ఆధ్యాత్మిక భవనాలను గుబాళిస్తున్న రామస్వామి లక్ష్మణ స్వాములకి, అదేవిధంగా వారికి పుష్కలంగా ఆశీస్సులు అందిస్తున్న అరుణాచలేశ్వర స్వామికి, అలాగే శ్రీ రమణ భగవానికి కూడా ఈ సందర్భంగా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ అవకాశం ఉన్న ప్రతి వారు కూడా ఈ కార్తీక మాసంలో మా ఊరు వచ్చి ఆ అరుణాచలేశ్వర స్వామి దేవాలయాన్ని చూసి ఆశీస్సులు పొంది తిరిగి వెళ్ళండి. ఆ దేవాలయం యొక్క ఫోటోలు కూడా ఈ వీడియోతో మీకు జత చేసి పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో భక్తులందరికీ కూడా పంపించే ప్రయత్నం చేయండి. భక్తులు అంటే కొంతమంది అనుకోవచ్చు శివాలయం కదా అని. కార్తీక మాసం అంటే హరిహర అంటే శివుడికి వైష్ణవుడికి అందరికీ సంబంధించింది కాబట్టి ఇక్కడ ఆ భేదం లేకుండా అక్కడ అరుణాచల రమణ మహర్షి యొక్క ఆశ్రమంతో పాటు ఆ శివాలయం, అలాగే లోపల ఈ మధ్యనే ప్రతిష్టాపన చేసిన 63 దేవతా విగ్రహాలను కూడా ఆ గర్భగుడిలో మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా ఒక అరుదైన అనుభవం. మరొక్కసారి ఆ సర్వేశ్వరుడి యొక్క ఆశీస్సులు మనందరి మీద వర్షించాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని 10 మందికి పెంచే ప్రయత్నం చేయండి.